హాయ్ ఆల్, పుల్ల పుల్లని గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక కట్ట గోంగూరని నీట్గా వాష్ చేసేసి పుల్లలేం లేకుండా క్లీన్ చేసుకొని ఇలా పొయ్యి మీద వేసుకోండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి బాగా మగ్గించండి. వాటర్ అయితే ఏమీ మనం యాడ్ చేయక్కర్లేదు. సాల్ట్ తగలంగానే దీంట్లో వాటర్ చూడండి ఎన్నైతే వచ్చేసాయో. ఈ విధంగా దాంట్లో నుంచి వచ్చిన వాటర్తోనే అది మగ్గిపోతుంది. మగ్గిన గోంగూరని ఈ విధంగా పప్పు గుత్తితో అయినా ఎనుపుకోవచ్చు, లేదంటే మీ దగ్గర రోలు ఉంటే రోల్లో అయినా దంచుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడి కోసం నేనైతే ధనియాలు, ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర తీసుకొని బాగా సన్నని సెగపై వేయించుకొని మిక్సీ పట్టి పౌడర్ రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న పొడిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒకేసారి వేసేసుకున్నామంటే కారం కూడా ఎక్కువ అవ్వచ్చు. ఇలా కలుపుకోవడం ద్వారా పొడి సమానంగా నీట్గా కలిసిపోతుంది మన పచ్చడిలో. ఇలా మీకు తగినంత పొడిని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఫైనల్గా తక్కువైతే ఇంకాస్త ఉప్పును కూడా యాడ్ చేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇలా కలిపేసిన తర్వాత నెక్స్ట్ మనం పోపు కోసం ఆయిల్ పెట్టేసి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసి నీట్గా వేగిన తర్వాత వేడి వేడి ఈ పోపుని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న గోంగూరలో వేసి కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు పోపు మంచిగా వేగిన తర్వాత ఆల్రెడీ రెడీ చేసుకున్న పచ్చళ్ళలో వేసి నీట్గా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక నిమిషం పాటు పొయ్యి మీద పెట్టుకొని సెగపెట్టుకోవాలి. అంతే, మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఆనియన్ అంటే ఇష్టపడే వాళ్ళు ఒక మీడియం సైజ్ ఆనియన్ని దంచేసి లేదా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఎంతో పుల్ల పుల్లగా మధ్యలో ఆనియన్ క్రంచీనెస్ తగులుతూ పచ్చడి అదిరిపోతుంది. Thank you for watching.